లైన్ ఉంటది.
ఆ.
ఇద్దరు వడ్డిస్తాం.
ఆ, రమ్మని వాళ్ళు రన్నే. మరి మీరందరూ వాళ్ళు వీళ్ళంతా అడ్డం ఉండిపోతే ఎలాగా? ఎన్నాళ్ళైంది యూనిఫామ్ ఇచ్చి? ఆ?
One week.
మరి ఇంకా కుట్టించలేదా? రేపు వేసుకొస్తారు. ఆ. మరి వేసుకొస్తే అందరూ అందంగా కనిపిస్తారు. మీరందరూ ఫ్యాన్లు అయ్యో ఇచ్చాను మామూలుగా. మీకు ఏదైనా
అంటే ఇంతకుముందు మీకు ఉన్న స్ట్రెంగ్త్కి మూడు వందల యాభైలో రెండు వందల మంది ఎందుకు తింటున్నారు మేడం? మిగతా నూట యాభై మంది ఎందుకు తింటలేదు?
తినట్లేదంటే కొంతమంది బయట ఇంటి దగ్గర నుంచి క్యారేజీలు తెచ్చుకుంటారు సార్.
హ్మ్.
ఆహ్, వాళ్ళు మరి పేరెంట్స్ ఆ!
నచ్చగా? అవును.
కొంత ఆ!
నచ్చట్లేదా? లేకపోతే వాళ్ళ దానిలో లోపాలు ఏంటి అన్నది కూడా మనం చూసుకోవాలి కదా.
అంటే ఇవాళ బీరకాయి చ ఆ! బీరకాయ శనగపప్పు పోపు సార్ ఇవాళ.
ఆ.
మరి అదేమో పప్పులాగా ఉంది కదా కొద్దిగా. అలా.
మీ మీరు వడ్డించండి చెప్తాను.
అలాగే.
మీ మీరు వడ్డించండి అమ్మా.
నోట్స్ అన్నీ ఇచ్చారు, బ్యాగులు, షూస్ అన్నీ.
అన్నం వేడిగా ఉంటుందా? వదలకుండా తింటున్నారా? ఎంత కావాలంటే అంతే పెట్టుకోండి, వేస్ట్ చేయకూడదు. ఇది వరకు బియ్యానికి ఇప్పుడు బియ్యానికి మార్చారు, ఇప్పుడు రైస్ కూడా బాగుంటుంది. మీ అందరూ ఆరోగ్యంగా ఉంటారు. మళ్ళీ మిమ్మల్ని అందరినీ వస్తారు, బాగా చదువుతున్నారు లేదు చూస్తా, ఏదో వచ్చి వచ్చిన డ్రెస్ వేసి భోజనం చేసి వెళ్ళిపోతే కాదు. అంతే తీసుకోండి. నువ్వు గుడ్డు వేసుకోలేదే, అయిపోయిందా అప్పుడే? నువ్వు గుడ్డు వేసుకోలేదా? మరి దీంట్లో నంచుకు తినాలి కదా. ముందే తినేసావు గుడ్డు. దేంటి కూర ఇదేంటి? ఏంటి మరి ఆరోగ్యంగా ఉండాలంటే చేతులు కడుక్కుని తినాలి. చూడు, గుడ్డు నంచుకు తింటున్నాడు, నువ్వు గుడ్డు నంచుకోకుండా తిన్నావు. ఇప్పుడు ఏంటి ఒక్క కూరేనా? ఇంకే కాదమ్మా, ఇప్పుడు ఈ కూర కాకుండా ఇంకో కూర ఉంటుందా అక్కడ? ఇదేనా? ఎగ్గు ఒక కర్రీ అంతే. ఓకే. బాగుందా? బాగుందా? ఏంటి గుడ్డు తినలేదండి? నువ్వు బాగుందంటే తింటాను నేను అన్నం, బాగోలేదంటే మానేస్తా. ఏంటి బాగుందా? తింటున్నావు నువ్వు? బాగుందా? నేను తిని చూస్తా, బాగోలేకపోతే నీకు చెప్తాను నేను. మరి బాగుందా? ఏమేం కూర? బంగాళదుంప, కోడిగుడ్డు. అంటే ఇప్పుడు ఆడేమో కంప్లైంట్ వచ్చినప్పుడు నేను కూర్చుని తిన్నాను అనుకోండి, ఇంకోటి విమర్శ చేయడు కదా. బొద్దింకలు ఉన్నది ఎమ్మెల్యేలు ఎలా తిన్నారు అనేది అడుగుతాడు కదా. నాకు నిన్న నిన్న ఫేస్బుక్ పెట్టాను, నేను ఇవాళ వచ్చా. అంటే మీకు చెప్పొస్తే బాగోదని చెప్పకుండానే వచ్చా. నేను చెప్పొచ్చాను అనుకోండి, చెప్పారు అందుకనే బాగుందని అనుకోండి. Thank you.
చేశారా? ఓకే. దుంపలో ఇంకొంచెం ఉడకనే, అంటే మనకు అరుగుద్దులే, పిల్లలకి అరగాలంటే కొంచెం మెత్తగా ఉంటే కలిపేసుకుంటారు. సగం తీసుకో. గుడ్డు తిన్నా ఏంటి? ఎల్లో తిన్నా. రసం వేస్తారు మీకు ఎప్పుడన్నా? కూరను గుడ్డేనా? కూర గుడ్డేనా? రసం కూడా ఉందా? ఏ ఇక్కడ రసం ఉంది ఇక్కడ, మరి ఆ స్కూల్లో రసం లేదండి.
అంటే వీళ్ళు కొంతమంది రసం ఇష్టపడుతున్నారు అన్న.
అందుకని ట్రెడిషనల్ గా చేస్తాం.
ట్రెడిషనల్ గా వాళ్ళు తినేది పెట్టాలి కదా అని చెప్పి.
ఇగో నీ మీద గట్టిన వాళ్ళు ఫేస్బుక్ లో బొద్దింకలు, అందుకే సడన్ గా వచ్చా. ఏం తెలియదు.
రసం వస్తారని కూడా తెలియదు అన్న.
నేను తెలియ దానికి వస్తానని చెప్పా, దీనికి ఆలోచన సడన్ గా వచ్చాను నేను.
అవునా?
యాక్చువల్గా శుభ్రంగా ఉండాలి.
రోజు మనదే మనం వెనకాలని చెప్పి కాకుండా జాగ్రత్త.
రాజీ పడు మాకు, రాజీ పడు. అదే పిల్లలు స్ట్రెంత్ అందరూ తినేటట్టుగా బాగుందంటే స్ట్రెంత్ తక్కువ తిన్నా ప్రభుత్వం మన ఉందండి ఎట్టి పరిస్థితుల్లో. చక్కగా వేడిగా ఉందంటే పిల్లలు కూడా చక్కగా తింటారు. సన్న బియ్యం పెడుతున్నారుగా, బాగుందిరా నువ్వు అన్నట్టే. నేను ఇదే తింటా ఇంటి దగ్గర తిన్నా. మీ అందరికి మరి ఇది. అందరికీ కూడా నమస్కారం. మరి ఈ రోజున ఏదైతే మధ్యాహ్నం స్కూల్లో భోజనాలు పెడుతున్నారో ఆ భోజనాలు పెట్టే దగ్గరికి స్వయంగా విజిట్ చేయాలనే ఉద్దేశంతో పన్నెండు పంపుల స్కూల్కి అందరికీ చెప్పి పన్నెండింటికి వస్తానని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఈ ఏదైతే ఈ సుబ్బమ్మాదేవి హై స్కూల్కి నిన్న నా ఫేస్బుక్ ఒక మెసేజ్ పెట్టారు ఎవరో, ఇక్కడ భోజనం బాగోట్లేదని చెప్పి మెసేజ్ పెట్టారు.
బాగుందా బాగోలేదని చేయడానికి సర్ప్రైజ్ విజిట్ గా ఇక్కడికి రావడం జరిగింది. స్వయంగా నేను కూడా పిల్లల్ని అడిగటం, వాళ్ళతో పాటు స్వయంగా కూర్చొని తినటం కూడా జరిగింది. మరి ఏదైనా ఇబ్బంది ఉందంటే తప్పనిసరిగా ఏదైతే హెడ్ మాస్టర్ ఉన్నారో హెడ్ మాస్టర్ దృష్టికి తీసుకొస్తే ఆయన ఏదన్నా ఉంటే ఇమీడియట్ గా రెక్టిఫై చేస్తారు. లేదన్నా పేరెంట్స్ ఎప్పుడైనా సరే నా నెంబర్ అందరి దగ్గర ఉంది, మీరు ఎప్పుడైనా నా నెంబర్కి ఫోన్ చేయొచ్చు. మీరు ఏదున్నా సరే ప్రజల వద్దకు పరిపాలన అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు నిరంతరం కూడా ప్రజల్లోనే ఉంటున్నారు. ఏ ఇబ్బంది వచ్చినా సరే అందరికీ కూడా ఇది వరకు లావు బియ్యం వస్తే ఇప్పుడు సన్న బియ్యంతో, లావు బియ్యం చాలా మంది భోజనం చేయట్లేదన్న ఉద్దేశంతో సన్న బియ్యం వేస్తే అందరూ తింటారన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా రోజు గుడ్డుతో పాటు ఏదో ఒక కర్రీ పెడతాం జరుగుతుంది. ఇవాళ స్వయంగా నేను వేడి వేడి భోజనం కర్రీతో పాటు, ఎందుకంటే సర్ప్రైజ్ విజిట్కి వచ్చినా అవన్నీ ఉన్నాయి, దాంతో పాటు అతను ఎడిషనల్ గా రసం కూడా పెట్టాడు పిల్లలందరికీ కూడా. పిల్లలందరినీ కూడా అనేక మందిని అడగడం జరిగింది. భోజనం శుభ్రంగా బాగుందని చెప్తున్నారు. ఏ విధంగా కొనసాగాలని కూటమి పరిపాలనలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే మధ్యాహ్నం భోజనం వాళ్ళు చేసి వండిస్తున్నారో అందరూ కూడా సక్రమంగా పిల్లలు అందరూ కూడా వాళ్ళు తినేటట్టుగా వాళ్ళు చేయవలసిన బాధ్యతను వాళ్ళు కూడా తీసుకోవాలి. ఇలాంటిది ఎప్పుడైనా సరే ఏ చిన్న విషయంలో వచ్చినా సరే రాజీ లేకోకుండా నేను కూడా ఆ స్కూల్ కి విజిట్ చేస్తుంటాను. హెడ్ మాస్టర్ కూడా చెప్పాను, పూర్తి స్ట్రెంత్ ఏంటంటే ఎయిటీ ఫైవ్ పర్సెంట్ దాకా తింటున్నారని చెప్తున్నారు. అందరూ కూడా నైన్టీ పర్సెంట్ పిల్లలు అందరూ కూడా తినే పరిస్థితి ఉండాలి. పేరెంట్స్ కూడా ఏదైతే వాళ్ళు కూడా ఇక్కడ టేస్ట్ చేసి ఏదైతే పేరెంట్స్ మీటింగ్ వస్తారో వాళ్ళు కూడా ఇక్కడ కూరలో ఇక్కడ అన్నం ఎలాగుంటుందనేది చూసి పూర్తి వంద శాతం వాళ్ళు తినేటట్టుగా చేయవలసిన బాధ్యత పేరెంట్స్ కూడా తీసుకోవాలని సందర్భంగా వాళ్ళని కూడా కోరుకోవడం జరుగుతుంది.